మహానంది క్షేత్రంలో దేవాదాయ శాఖ ఆర్జేసీ చంద్రశేఖర్ ఆజాద్ మంగళవారం పర్యటించారు. అధికారుల తీరుపై పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏమయ్యా ఈవో గారు, మహానంది క్షేత్రం డీసీ స్థాయి టెంపుల్గా ఉందా? అమ్మవారికి భక్తులు అందించిన చీరలను ఎందుకు వేలం వేయడం లేదు? నీకు తెలియదా? అభిషేకం మండపంలో పావురాలు కాపురం చేస్తున్నాయి. ఇంత అపరిశుభ్రంగా ఉంది, చిచి అంటూ ఆలయ అధికారి ఈవో శ్రీనివాసరెడ్డి, ఏఈఓ మధుపై ఆర్జేసీ ఆజాద్ పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెట్టుకున్నారా? కనీసం స్కాన్ ఉన్నాయా? స్కాన్ చేసుకోండి.
అవన్నీ చేయించాం సార్. దసరావి, శివరాత్రివి.
చూపించి ఎప్పటి నుంచి ఉన్నాయి మీరు స్కాన్ అయ్యి?
ఇదమ్మా,
ఇవన్నీ ఇవేంటి?
ఇవి కండువాలు సార్.
ఎలుకలు కొట్టేవా? అలా పెట్టుకుంటే ఎలుకలు లేవా ఇక్కడ? మహానందిలో ఎలుకలు లేవా?
ఆర్జేసీ ఆలయంలోకి ప్రవేశించగానే క్యూలైన్ల ఏర్పాటు తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులకు ఏమి వసతులు కల్పిస్తున్నారని ప్రశ్నించారు. స్వామివారిని దర్శించుకుని ప్రసాదాల తయారీ వద్దకు వెళ్లి పరిశీలించారు. ఆలయ ఆవరణలో ఉన్న అపరిశుభ్రతపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యాలయంలో అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలను బహిరంగ వేలం ఎందుకు వేయటం లేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గదిలో గుట్టలు గుట్టలుగా వేసిన కండువాలను చూసి మహానందిలో ఎలుకలు లేనట్లున్నాయి అని వ్యంగ్యంగా మాట్లాడారు. ప్రతి సందర్భంలో ఆలయాధికారి శ్రీనివాసరెడ్డికి చురకలు అంటిస్తూ నీకు తెలుసా అంటూ మండిపడ్డారు. ఆలయం వెలుపల విష్ణుగుండం వద్దకు వచ్చి గుండం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పూజ శుభ్రంగా చేస్తారు కూడా. మీరు శుభ్రంగా తడి చేసి పెడితే, బ్రహ్మాండం చేసి పెడితే చేస్తారు కూడా. కింద మెట్లు లేవా? ఉన్నాయి సార్ అక్కడ. అంతవరకేనా? పేరు విష్ణుగుండం అని పెడుతుంది. పెద్ద పేరు చెప్పేశావు, పెద్ద శ్రీ మహావిష్ణువు పేరు చెప్పేశావు. ఇది ఎలా చూస్తాను, ఇది చూడండి ఎలా ఉందో, మురికాలలాగా ఉంది. కింద ఏంటి, ఎంత దూరం ఉంది? కింద లోతు ఎంత ఉంటుంది?
చేసి.
ప్రసాదం అందించే కౌంటర్లు పక్కపక్కనే ఉండటంపై అనుమానాలు వ్యక్తం చేశారు.
నాలుగు కౌంటర్ అంటే రెండు కౌంటర్లు ఉన్నాయి కదా.
ఈ లైన్లో ఒక ఇల్లు ఒక కౌంటర్ ఇట్లా లడ్డు తీసుకుంటూ వచ్చేస్తారు సార్.
రెండు లైన్లు పోతారు సార్.
ఆ లైన్లో వెళ్ళి టికెట్ ఆడికిస్తారు, లడ్డు అక్కడ తీసుకుని అక్కడ వెళ్ళిపోతారు.
ఇటు సార్, అటు
ఒక్కో దాంట్లో రెండు రెండు కౌంటర్లు ఉంటాయి.
మంచిగా ఒకటే కదా కూర్చునేది.
మనుషులు అప్పుడు పెడతారు.
ఇద్దరు ఉంటారు సార్. ఇక్కడ ఉంటాడు డిస్పో, అక్కడ షట్టర్ క్లోజ్ చేసి ఉంటారు సార్, అక్కడ ఒకరు కూర్చుంటారు.
అనంతరం నిత్యాన్నదాన సత్రంలోకి వెళ్లి అన్నం, పప్పు, సాంబార్ను పరిశీలించి వంట రుచిగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు.
వంటశాల ఏర్పాట్లపై ఈవో చెప్పిన వాటికి క్షేత్రస్థాయిలో కనిపించకపోవటంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. మహానంది క్షేత్రంలో శివరాత్రి ఏర్పాట్లు ఏమి చేస్తున్నారని ఇంతకు అవగాహన ఉందా అంటూ మండిపడ్డారు. మహాశివరాత్రి ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని సూచించారు.
కావాలి కదా, కొద్దిగా నీట్నెస్ కావాలి కదా. నా సొంత ఇప్పుడు మీరు పడేస్తుంటే, లాగేస్తుంటే
అది విఐపి కానీ ఎవరైనా గర్భిణీ స్త్రీలకు అట్లా
కాదు, శివరాత్రి కూడా పనిచేస్తుంటుందా?
ఉండదు సార్.
కానీ కాస్త శుభ్రంగా కడిగేసేస్తాను, తుడిపేసేస్తాను, పక్కన వేస్తాను. కొత్త వస్తుంటుంది. వాడికి చేయాలి, ఏం చేయకుండా మళ్ళీ సంబంధించి పార్కింగ్ చేయాల్సి పార్టీషన్ ఎడారి మనకి సెకండ్ షిఫ్ట్ చేశారు కదండి నారాయణ గారు. అది తీసుకుంటే కనీసం ప్రైవేసీ ఉంటుంది, మీకు ప్రైవసీ ఉంటుంది, ఆఫీస్ లాగా వాళ్ళకి ఫీల్ ఉంటుంది, మీకు ఫీల్ ఉంటుంది. ఇలా చేయడం వల్ల.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.